Telangana అసెంబ్లీలో స్పీకర్ BRS ఎమ్మెల్యే హరీష్ రావు మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. తమకు అవకాశం ఇవ్వాలని BRS ఎమ్మెల్యే హరీష్ రావు సభను ఎలా నడపాలో చైర్కు నేర్పించాల్సిన అవసరం లేదంటూ స్పీకర్ బదిలిచ్చారు.
శాసనసభ పక్షం తరఫున
దీనిపై నిరసన తెలిపారు హరీష్ రావు.
ఈ సభలో ఉన్న సాంప్రదాయం ప్రకారంగా సభలో మమ్మల్ని అడుగుతారు, మా పార్టీ తరఫున ఎవరు మాట్లాడతారని అడిగి మేము ఎవరికి అడిగితే వారికి మైక్ ఇచ్చే సాంప్రదాయం ఉంది. కానీ మీరు సభా సాంప్రదాయాలకు తిలోదక
హరీష్ రావు గారు, హరీష్ రావు గారు, ఈ సభల ప్రతి సభ్యుడికి మాట్లాడే అవకాశం ఉన్నది. మీరు చైర్కు నేర్పించవలసిన అవసరం లేదు. మీకు అవకాశం ఇచ్చినా మీరు మాట్లాడండి, మీరు మాట్లాడండి. నాకు చైర్కు నేర్పించవలసిన అవసరం లేదు.
సార్ ఇప్పుడు
ఈ శాసనసభలో ఏ సభ్యుడికైనా మాట్లాడే హక్కు ఉంది. మీరు మీరు సీనియర్ శాసనసభ్యులు, నాకు నేర్పించవలసిన అవసరం లేదు, చైర్కు నేర్పించవలసిన అవసరం లేదు.
దానికి పద్ధతి ఉన్నది సార్. But
మీరు మాట్లాడండి, మీరు మాట్లాడండి, మీరు మాట్లాడండి, మీరు మాట్లాడండి,
sir, there is a procedure in this house, there are some rules in this house.
IVF ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది. ఈ రోజే OSS ఫర్టిలిటీని సందర్శించండి.
ఎప్పుడు అందరి సభ్యులకు మాట్లాడే హక్కున్నా ఏదైనా ఒక అంశం మీద ప్రధాన ప్రతిపక్షం నుంచి ఎవరు మాట్లాడతారని అడిగి ఆ ప్రధాన ప్రతిపక్షం నుంచి పేరు తీసుకొని మాట్లాడించే సాంప్రదాయం ఈ సభలో ఉంది. ఈ సభా సాంప్రదాయాన్ని తుంగలో దొక్కినందుకు ముందు నా నిరసన తెలియజేస్తూ నేను మాట్లాడుతున్నాను అధ్యక్ష.
మాట్లాడండి, మాట్లాడండి.
అధ్యక్ష, ఈ సభ కౌరవుల సభలాగా నడుస్తుంది అధ్యక్ష. బట్ అంతిమంగా పాండవులే గెలుస్తారు, న్యాయమే గెలుస్తుంది, ధర్మమే నిలబడుతుంది. మీరేదో ఇలా మందబలం ఉందనో అధికారం ఉందనో అహంకారంతో చేస్తున్నారు.
వర్గీకరణ.
ప్రజలు అన్ని విషయాలు గమనిస్తున్నారు. తప్పకుండా మీకు తగిన గుణపాఠం చెప్పే రోజు ఉంటది, జాగ్రత్త.